ఆ బండి సడన్ బ్రేక్ వేస్తే నువ్వు బండి మీద ఉంటావా? నీ ఫిజిక్కి ఎవరిది ఈ వెహికల్?
ఈ బైక్ ఎవరిది బాబు?
ఇస్తుందట మీ బావది. నీ డ్రైవింగ్ లైసెన్స్ ఉందా? లేదు. చూడండి సమాజంలో సమస్యలు ఏంటో చూడండి.
అదే
ఒకటికి డ్రైవింగ్ లైసెన్స్ లేదు, వెహికల్ రికార్డు లేదు, ఎవరిదో బైకు, బండి నంబర్లు ఉండవు, ఎవరిని గుద్దినా ట్రేస్ చేయలేము. కొన్ని దీనికి నీకు లైసెన్స్ ఇన్సూరెన్స్ ఉందో కూడా తెలీదు తెలీదు నెంబర్ ప్లేట్లు లేవు.
నెంబర్ ప్లేట్ లేనంత ఒక యూతి.
ఏం చేయాలి అసలు? ఏమీ లేదు నీకు. నీకు మెయిన్ డ్రైవింగ్ లైసెన్సే లేదు.
ఎస్,
హైకోర్టు ఉత్తర్వులు ఇస్తుంది, పోలీస్ చట్టాలు ఉన్నాయి, ఎంవీ యాక్ట్ రూల్స్ పోలీస్ వారు అమలు చేస్తున్నారు. ఇలాంటి స్పిరిట్ని అంతా పక్కన పెట్టి కొంతమంది నెగిటివ్గా వెళ్తున్నారు. ఈ బండి కూడా ఇచ్చేయండి.
అలాగే.
ఇది ఇదెవరిది? ఏంటండి ఇదేందో రాశారు, లైఫ్ లైన్.
అది నాది కాదు సార్, జిమ్లో మేడంది సైడ్ స్టాండ్ లేదని ఇక్కడ అడ్రస్ చెప్తే అక్కడికి తీసుకెళ్ళడానికి తీసుకొచ్చాను సార్.
ఎక్కడ పడితే అక్కడ తీసుకెళ్ళిపోతారు. మీ డ్రైవింగ్ లైసెన్స్ ఏది?
డ్రైవింగ్ లైసెన్స్.
లేదు. బండి ఎలా తోలుతారండి? మీరు ఏం చదివారు చెప్పండి? ఎలా రండి? ఇంటర్మీడియట్ చదివారు. ఇంటర్మీడియట్ చదివిన వాడికి కనీసం నీకు సెన్స్ అన్నా ఉండాలి కదా. డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా బండి తోలొచ్చా? మీరు నిజంగా చెప్పండి, తెలుసా లేదా?
కొన్ని దాంట్లో కూడా
లేకుండా తోలకూడదు. దానికి ఇన్సూరెన్స్ ఉందో లేదో తెలియదు మీకు, వెహికల్ రికార్డు తెలియదు, బండి నెంబర్ ప్లేట్లు లేవు. మీరు రోడ్డు మీద వచ్చేసి ఎలా తిరుగుతారండి? ఏ రకంగా మీరు అందరూ కూడా ఇబ్బంది పెడతారు మీరు?
తీయాలి.